అన్నారా విన్నారా చూచారా చిన్ని కృష్ణుడు చక్కటి శ్రీకృష్ణుని పాటలు. అన్నారా విన్నారా చూచారా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు. అన్నారా విన్నారా చూచారా చిన్ని కృష్ణుడు వచ్చాడు, వెన్నెల చెలికాడొచ్చాడు. కాళీయమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు. కాళీయమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు. చల్లని చూపులు చూస్తాడు, కన్నుల పండుగ చేస్తాడు. చల్లని చూపులు చూస్తాడు, కన్నుల పండుగ చేస్తాడు. అన్నారా విన్నారా చూచారా ముద్దు గోపాలుడు చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు. మోహనాకారుడు సుందర రూపుడు చిన్ని కృష్ణుడు వచ్చాడు. గోకులమందున గోవిందునితో గోపికనై విహరిస్తాను, ఎంత చూచినా తనివి తీరని అందాల చిన్ని కృష్ణుడు, అందాల చిన్ని కృష్ణుడు. గోకులమందున గోవిందునితో గోపికనై విహరిస్తాను, ముద్దుల మూర్తిని కంటాను, మోహన మురళిని వింటాను. ముద్దుల మూర్తిని కంటాను, మోహన మురళిని వింటాను. అన్నారా విన్నారా చూచారా చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు. బృందావనిలో నందకిషోరుని చెంతనమై మరచి నాట్యం చేస్తాను. బృందావనిలో నందకిషోరుని చెంతనమై మరచి నాట్యం చేస్తాను. యమునా తీర విహారములో హాయిగా పరవశమవుతాను. యమునా తీర విహారములో హాయిగా పరవశమవుతాను.
అన్నారా విన్నారా చూచారా చిన్ని కృష్ణుడు వచ్చాడు. కాలి అందియలా మువ్వడి చేస్తూ పరుగున వచ్చాడు. వన్నెల చెలికాడొచ్చాడు. చిన్ని కృష్ణుడు వచ్చాడు. వన్నెల చెలికాడొచ్చాడు.